జరిగిన నేపథ్యాన్ని వివరించుకుంటూ ఏ విధంగా వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, ఈ అబద్ధాలతోని రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయినరు, రెండు వేల ఇరవై నాలుగులో డిపాజిట్లు కోల్పోయినరు, రెండు వేల ఇరవై ఐదు ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థులు దొరకలేదు. ఇది ఆ పార్టీ రాజకీయ పరిస్థితి. ఒకరోజు అధికారం పోయింది, రెండోసారి డిపాజిట్లు పోయినాయి, మూడోసారి అభ్యర్థులు దొరకలే. ఇప్పుడు ఆ పార్టీ నదుల పునరుజ్జీవనం కాదు, రిజర్వేషన్ ఆఫ్ రివర్స్ కాదు, రిజర్వేషన్ ఆఫ్ టీఆర్ఎస్ పార్టీ కోసం ఈరోజు తాపత్రయపడుతున్నారు. ఇది నదుల పునరుజ్జీవనం కోసం చేస్తున్న ప్రయత్నం కాదు, ఆ పార్టీని పునరుజ్జీవింపజేసుకోవడానికి నీళ్ల సెంటిమెంట్ను వాడుకోవాలి. ఈ నీళ్ల సెంటిమెంటే తిరిగి మళ్ళీ పార్టీని బతికిస్తుంది. దానికి భూతంగా ఆ పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒక భూతంగా చిత్రీకరించాలని కుట్రలు ఈరోజు క్షుద్ర పూజలు చేసినట్టుగా ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని ఒక ఆలోచన చేస్తున్నాడు. ఈ క్షుద్ర పూజలు చేసే ఫామ్ హౌస్ నాయకుడికి ఈరోజు ఇదొక్కటే జీవనాధారం అని ఆలోచన చేసి మనల్ని బద్నాం చేయాలనుకుంటుండు. అందుకోసం వాస్తవాలను వివరించడమే కాకుండా ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా వరకు మా ఆఫీసర్లు అంతా చెప్పారు, ఈ గోదావరి రివర్ మేనేజ్మెంట్, గోదావరి వరద జలాలు, పోలవరం తర్వాత సముద్రంలో కలిసే నీళ్లు వరద జలాలు అనేది ఒక లెక్క తేల్చిండ్రు. వారే టూ థౌజండ్ సిక్స్టీన్ ఉమాభారతి గారి నేతృత్వంలో జరిగిన మీటింగ్లో స్పష్టంగా చంద్రశేఖరరావు గారే ఏ విధంగా ఆ రోజు September twenty first two thousand sixteen ఈ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఉమాభారతి గారి అధ్యక్షతన చంద్రబాబు నాయుడు గారు మన చంద్రశేఖరరావు గారు కలిసినప్పుడు వారే స్పష్టంగా చంద్రశేఖరరావు గారి ప్రపోజల్ మూవ్ చేసిండు, చంద్రబాబు నాయుడు మూవ్ చేయలే. పోను చంద్రబాబు నాయుడు మూవ్ చేసిండు, తెలంగాణకు అన్యాయం చేస్తుండు, ఈ ఇంత అన్యాయం ఉంటుందని మనం అనడానికి కూడా లేదు. స్పష్టంగా ఈ ఈ ఎనిమిది పేజీల మీటింగ్ మినిట్స్ ఇది ఇక్కడ ఇక్కడ ఉన్న కాగితం తర్వాత సీఎంఓ నుంచి మీకు అందరికి ఇస్తారు. ఎనిమిది పేజీలలో ఏం జరిగింది, ఏం చర్చ, దాంట్లో ఆరో పేజీలో సెకండ్ పారాగ్రాఫ్లో స్పష్టంగా more than thousand T M C of water is required అంటే కృష్ణా బేసిన్కి. On the other hand more than three thousand T M C is going waste into sea every year in Godavari river. Hence he emphasized that as water is available, it has to be decided how to be, how best it can be utilized properly. He stressed the need for developing understanding between the two states by sitting together and amicably settling the issue.
అసలు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు మనకు, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు కేటాయింపుల ప్రకారము ప్రాజెక్టులు కట్టుకొని ఇవి వినియోగించుకున్న తర్వాత మిగులు జలాలు ఎన్ని ఉన్నాయి, వరద జలాలు ఎన్ని ఉన్నాయని అప్పుడు లెక్క తెలుస్తుంది. పైనున్న ప్రాజెక్టులు మనం ఏడెనిమిది వందల టీఎంసీలు కూడా ప్రాజెక్టులు కట్టుకోలే. మనకు సమ్మక్క సారలక్కకు నీటి కేటాయింపులు రాలే, సీతారామకు నీటి కేటాయింపులు రాలే. నువ్వు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రారంభిస్తాన్న ప్రాజెక్టు ఇంకా లెక్కలలో అట్లనే ఉంది. ఈరోజు శ్రీరామ్ సాగరు కట్టిన దానికి మొత్తం స్టిల్టు నిండిపోయి దాదాపుగా నలభై యాభై టీఎంసీలు దాని రిజర్వాయర్స్ కెపాసిటీసే తగ్గిపోయినాయి. మరి గోదావరి బేసిన్ మీద తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నికర జలాలు కేటాయింపున్న తెలంగాణ రాష్ట్రం ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల ప్రాజెక్టులు కట్టుకొని వినియోగించుకున్న తర్వాత వాటి వాడకం అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా ఐదు వందల పద్దెనిమిది కట్టుకుంటే ఇంకా మిగిలితే మిగులు జలాలు, ఆ పైన వచ్చేటి వరద జలాలు. మరి చంద్రశేఖరరావు గారికి ఏ దేవుడు చెప్పిండో మూడు వేల టీఎంసీలు ప్రతి సంవత్సరం వరద జలాలు సముద్రంలో కలుస్తున్నాయని లేని ఏగు పెట్టి రాచపుండును పెట్టిందే చంద్రశేఖరరావు. ఈ రాచపుండు బేసిస్ మీద బేసిస్ మీద ఈ బేసిన్లో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రెండు వేల పదహారులోనే G O R number two sixty two క్లియర్గా ఆయన ఏమిచ్చిండు వ్యాప్కోస్కి సర్వే కోసము, preparation of detailed project report, providing water supply for drinking, industrial and irrigation needs of Rayalaseema, Prakasam and Nellore district by diverting flood waters from Godavari river to Penna river. రెండు వేల పదహారు నాడే చంద్రశేఖరరావు గారు ఏ రోజైతే ఉమాభారతి గారి దగ్గరికి వెళ్ళి మూడు వేల టీఎంసీలు ఉన్నాయని ఈ రాచపుండును మనకు అంటించిండో తెలంగాణకు, అప్పుడే చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగా దీని సర్వే కోసం ఇమ్మీడియట్గా ఐదు కోట్ల రూపాయల సర్వే కోసం ఇచ్చి వ్యాప్కోస్కి ఆ రోజు జీవో ఇచ్చి చేసిండు. దాని తర్వాత ఇన్ కంటిన్యూషన్ ఆఫ్ that ఇంకా అవతల నుంచి కూడా తీసుకెళ్ళడానికి మళ్ళీ G O R number two thirty twenty nine three two thousand eighteen ఇంకొక జీవో ఇచ్చింది దీని కొనసాగింపుగా. ఈ రెండింటి నేపథ్యంలో ఫేజ్ వన్ కింద దాదాపుగా రెండు వందల పేజీల రిపోర్టు వ్యాప్కోస్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి టూ థౌజండ్ ఎయిటీన్లోనే సబ్మిట్ చేశారు. దాంట్లో నాలుగు రకాల ప్రతిపాదనలు, పెన్నాకు గోదావరి జలధార నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. Option one, option two, option three, option four. నాలుగు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో option four is the best option. దీని ప్రకారం నాలుగు వందల టీఎంసీలు తీసుకొచ్చి ఈ రోజు మనం రెండు వందల టీఎంసీ గురించి మాట్లాడుతున్నాం. యాక్చువల్గా this project is design for four hundred T M C, not for two hundred. టెంపరీగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా టూ హండ్రెడ్ టీఎంసీకి చూపిస్తున్నారు, కానీ వాళ్ళు సివిల్ వర్కులు మొత్తము ఇప్పుడు పంపించిన పిఎఫ్ఆర్ ఏదైతే ఉందో, ఫీజిబిలిటీ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిండ్రో అందులో మూడు వందల టీఎంసీకి ఆల్రెడీ డిజైన్ చేసారు. పంపులు మాత్రమే ఫిట్ చేస్తున్నారు. ఇంకొక వంద టీఎంసీకి, రెండు వందల టీఎంసీలకు పంపులు ఫిట్ చేస్తారు. మూడు వందల టీఎంసీకి మొత్తం ప్రాజెక్టులు కడుతున్నారు, కెనాల్స్ కానీ పంపులు ఫిట్ చేసుకోవడానికి అవసరమైన కాంక్రీట్ స్ట్రక్చర్స్ ఇవన్నీ.
సో నాలుగు వందల టీఎంసీని ఏ విధంగా అప్ టు ప్రకాశం నెల్లూరుకి తీసుకెళ్లాలనో రెండు వేల పదహారు నాడే చంద్రశేఖరరావు గారు చెప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఇదే అదనుగా తీసుకొని పనులు మొదలుపెట్టుడు. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మొదటిసారి చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఇన్ని పేజీల రిపోర్టు వ్యాప్కోసు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇచ్చింది. ఏ ఒక్క రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పదహారు నుంచి పంతొమ్మిది వరకు ఏ ఒక్క రోజు ఇది చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించలేదు చంద్రశేఖరరావు గారు. ఇది వదిలేసి రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఇప్పుడు అన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు చూపించారు. In continuation of Chandrababu Naidu proposal Jaganmohan Reddy గారు వచ్చినాక కూలంకషంగా డీటెయిల్డ్ ప్రాజెక్టుతోని ఇదే ప్రగతి భవన్లు ఇక్కడనే మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు చెప్తారు, ఇదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డిని పిలిచి మంచి భోజనం పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఏ విధంగా గోదావరి జలాలను పెన్నా పరివాహక ప్రాంతానికి బనకచర్ల వరకు తరలించుకెళ్లాలనో చంద్రశేఖరరావు గారే వాళ్ళకి మొత్తం నేర్పిండు.